Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో ప్రస్తుతానికైతే మనం కట్నీ దగ్గరనైతే ఉన్నాము. ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చి కూడా 2 డేస్, ఇది మూడో రోజు. లోడింగ్ అయితే లేదు, బండ్లు అయితే చాలా ఆగిపోయి అయితే ఉన్నాయి. సరే అని చెప్పేసి ఖమ్మంకి కొంచెం లోడ్ రేటు తక్కువైనా కూడా ఖమ్మం ఇల్లంతా టచింగ్లో అయితే పెట్టేశాను. సో ఇప్పుడు మన బండి వచ్చేసి కేవలాని ఫ్యాక్టరీకి అయితే వెళ్ళాలి. కేవలాని ఫ్యాక్టరీ వచ్చేసి ఇక్కడ నుండి ఒక 15 కిలోమీటర్ల ముందటికి అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళిపోయి లోడ్ చేసేసుకొని ఖమ్మం ఇల్లందు టచింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నారు కదా, వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అంటే సేమ్ రూట్లో తిరుగుతున్నా కాబట్టి పెద్దగా కంటెంట్ ఏమి ఉండదు కాబట్టి నేను వీడియోస్ అయితే ఇన్ని రోజులు అయితే పెట్టలేదు. సో మళ్ళీ ఇప్పటి నుండి మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. సో ప్రస్తుతానికి అయితే మనం కంపెనీకి అయితే వెళ్ళిపోదాం. మొన్న మేము ఆల్మోస్ట్ వరంగల్లో బయలుదేరి దగ్గర దగ్గర వారం దగ్గరికి అయితే అవుతా ఉంది. ఇక తప్పదు, ఏదో ఒకటి లోడ్ పెట్టాలని చెప్పేసి అయితే పెట్టేసినాం, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. చలో అన్న రైట్. సో వరంగల్లో మేము వచ్చేటప్పుడు అయితే ఏసీ గ్యాస్ అయిపోయింది అనుకొని ఏసీ రావట్లేదు అని చెప్పేసి చూసినాం. కాకపోతే విషయం ఏంటంటే పైప్ అయితే పలిగింది, ఆ ఏసీకి సంబంధించింది గ్యాస్ పైపు. సో అది ఎలా చేయించాం ఏంటి అని చెప్పేసి అయితే ఇప్పుడు మీకైతే వీడియో రూపంలో అయితే వస్తుంది, ఒకసారి అయితే చూడండి. నెక్స్ట్ దాని తర్వాత ఇప్పుడు మనం లోడ్ వేసుకొని బయలుదేరిపోయేది మొత్తం వీడియో అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ నుండి పోద్ది ఇది పైపు లోపలికి కంప్రెషర్కి. ఈ కంప్రెషర్ ఈ పైపు హోల్ పడ్డది అనమాట. ఇక్కడ ఈ హోల్ పడడం వల్ల గ్యాస్ లీక్ అయిపోయి ఏసీ రావట్లేదు. ఇక్కడ మనకు మొత్తం ఇది ఈ విధంగా రబ్బర్ పైప్ ఉంటే ఇది ఫ్లెక్సిబుల్గా ఉండి మనకు ఈ హోల్ పడకపోయేది. ఇప్పుడు మనకు ఈ లోపల ఈ ఐరన్ ఉంది కదా, ఈ ఐరన్ రాక్కొని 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 అది లీక్ అయిపోయింది హోల్ పడేసి.
वो इधर में करके बोलता हूँ।
సో టెక్నీషియన్ అన్న వాళ్ళు కూడా వచ్చిర్రు ఇక్కడ వరంగల్లో.
ఓకే రైట్.
ఇమ్రాన్ అన్న వచ్చిండు, చేపిస్తా ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతానికి వరంగల్లో ఎనమామల మార్కెట్ సైడ్ రోడ్డు దగ్గర పెట్టేసి.
ఓకే అన్న, మేము వెళ్ళొస్తాం మెల్లగా. మీరు అప్పటి నుంచి కేర్ఫుల్గా ఉండండి బండి దగ్గర. బస్ చూడు లాదు. రైట్ లగా.
నార్మల్గా అయితే 134 కదా, 134.
ఇది కూడా 134.
ఈసారి ఆ పైప్ వచ్చేసి మొత్తం రబ్బర్ది అయితే తీసుకున్నాం అన్నమాట. అల్యూమినియం రాకుండా మొత్తం రబ్బర్ ఫ్లెక్సిబుల్గా ఉండేటట్టు అయితే తీసుకున్నాం. ఎందుకంటే లోపల ఒకవేళ అటు ఇటు జరిగినా కూడా ఫ్లెక్సిబుల్గా అటు ఇటు కదిలేటట్టు ఉండే విధంగానైతే తీసుకోవడం అయితే జరిగింది. సో గ్యాస్ అయితే ఎక్కిస్తా ఉన్నారు. ఇక గ్యాస్ ఎక్కిస్తే మనకైతే ఎలాంటి రిస్క్ లేకుండా మళ్ళీ ఏసీ అయితే యథావిధిగా వర్క్ అయితే అవుతుంది అనమాట. సో మనకు నార్మల్గా వేరే గ్యాస్ బుడ్లు అయితే ఉంటాయి. సో అలాంటి కాకుండా వీళ్ళ దగ్గర డైరెక్ట్ ఆ గ్యాసే ఇందులో అయితే ఎక్కించుకొని వస్తారన్నమాట. మన ఏసీ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంతకుముందు నేను పెట్టించిన గ్యాస్ దానికంటే ఈ గ్యాస్తోనైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. కూల్ కూడా చాలా బాగా అయితే వస్తూ ఉంది. సో ఇక్కడ మార్కెట్ దగ్గరనైతే మనకు మంచి వాటర్ ఫౌంటైన్ అయితే ఉందన్నమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. కంపెనీకి అయితే వచ్చేసినాం, కేబులాని ఆగ్రో ఇండస్ట్రీస్. అటు లోపలికి లోడింగ్ అయితే అవుద్ది. మనం ఇటు సైడ్ పార్కింగ్ అయితే పెట్టుకోవాలి. పార్కింగ్ పెట్టుకొని మన ఫైల్ ఉంది కదా, మన ఫైల్ తీసుకొని పోవాలి. ఫైల్ తీసుకొని వెళ్తే సీరియల్ వేసుకుంటాడు. ఇక్కడ మైక్ అయితే ఉంటుంది అనమాట. మైక్లో మన బండి నెంబర్ అయితే చెప్తాడు. బండి నెంబర్ చెప్పి లోపలికి అయితే పిలుస్తాడు. ఇటే పెట్టన్న మొన్న మనం పెట్టినట్టు, ఎందుకంటే అటు ఎదురెండు వస్తుంది. ఈ బండికి ఇవతల సైడ్ పెట్టు, లేకపోతే అటు సైడ్ ఏమైనా ప్లేస్ ఉందా చూడు, చూడు అటు చూడు, బురద లేకుండా ఉండేటట్టు ఉందా ఏమన్నా? ఇక్కడ బాగానే ఉన్నదిగా. అలా నూకుతావా? పెట్టేసి. ఏపీ బండ్లు 1 2 2 ఏపీ బండ్లు ఉన్నాయి, మిగిలిన మొత్తం తమిళనాడు బండ్లు ఉన్నాయి. వెళ్ళిపోదాం ఇక మనం ఫైల్ పట్టుకొని. ఆపుతా పోతా. మొత్తానికి ఉదయం 12ంటికి, అంటే ఉదయం కాదు మధ్యాహ్నం 12ంటికి అట్లా మనం లోడింగ్ లొకేషన్కి అయితే చేరుకున్నాం. చేరుకుంటే ఇప్పుడు సాయంత్రం 6ంటికి మన బండి అయితే లోడింగ్ పాయింట్లోనే అయితే పెట్టారనమాట. లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఆల్మోస్ట్ ఈరోజు ఒక 5-6 మన ఆంధ్ర బండ్లు అయితే లోడ్ అవ్వడం అయితే జరిగింది. ఈ పెద్ద మనిషి అయితే భలే ఉరుకుతాడు, ఉరుకుతలేడుగా ఇప్పుడు. సో అటు లాస్ట్కి ఒక లాస్ట్ నుండి సెకండ్ బండి కూడా మన ఆంధ్ర బండే లోడ్ అయితే అయిపోయింది. అది మన బండి అయితే రెండో నెట్ అయితే పడింది అనమాట. చూద్దాం ఏ టైం వరకు లోడింగ్ కంప్లీట్ అయిపోద్దాం. మళ్ళీ వీళ్ళు 6:30 7కి అట్లా షిఫ్ట్ చేంజ్ అవుతారు. షిఫ్ట్ చేంజ్ అయ్యారంటే మాత్రం ఇక మళ్ళీ నెక్స్ట్ వచ్చే వాళ్ళు అయితే ఆల్మోస్ట్ 10ంటికి అట్లా వస్తారు. 10ంటికి వాళ్ళు అయితే మనకు పోయినసారి కూడా ఇదే కంపెనీలో లోడ్ అయితే చేసినాం అనమాట. నైట్ 2ంటికి అయితే అయిపోయింది అప్పుడు వచ్చినప్పుడు. మరి ఇవాళ ఎంత టైం పడుతుంది ఏంటి అనేది తెలీదు. ఈరోజు మన లోడ్ వచ్చేసి 2 టచింగ్ పాయింట్లు అనేది తెలుసు కదా, ఖమ్మం ఇల్లందు. సో ముందు వచ్చేసి క్యాబిన్ సైడ్ ఇల్లందు మాల అయితే వేపిస్తున్నా, ఎందుకంటే ఫస్ట్ ఖమ్మం అన్లోడ్ చేసుకుంటాం కాబట్టి అది బ్యాక్ సైడ్ వేపిస్తా ఉన్నాను. ఇల్లందు మాల అయితే ఎక్కుతా ఉంది ఇప్పుడు.
ఎన్ని షాపులు రాస్తారు ఏంటిది అనేది కూడా ఒక ఐడియా కూడా లేదు. 2 టచింగ్ పాయింట్లు అని చెప్పారు కానీ అందులో ఎన్ని షాపులు ఏం కదా అనేది తెలియదు. ఇంకా నిన్న సాయంత్రం పెడితే లోడింగ్, ఈరోజు ఉదయం 5:42కు లోడింగ్ అయిపోయి పట్టాలు ఇట్లా కట్టుకున్నాం. పేపర్లు కూడా వచ్చేసినాయి. ఫ్రెష్ అప్ అయిపోయినాం అనమాట. బయలుదేరదాం ఇక. తెల్లారిపోయింది. నిన్న ఏ టైంకి మధ్యాహ్నం 2:30కు లోపలికి అయితే పంపించారు. మనకు పాయింట్ మీద 6ంటికి పెట్టమన్నారు. పాయింట్ మీద 6ంటికి పెట్టినాము. 6ంటికి పెడితే 8ంటి వరకు చేసిర్రు. గతం ఆ షిఫ్ట్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక వేరే షిఫ్ట్ వాళ్ళు వచ్చి చేస్తారంటే వాళ్ళు పొద్దుగాల నైటు 11, 12ంటికి వచ్చారులే కానీ వాళ్ళు చేసేసరికి ఈ టైం అయితే అయిందన్నమాట. 4:30కు మనకు లోడ్ చేసి అప్పచెప్పిర్రు. ఇక మనం పట్టాలు గిట్లా కట్టుకొని పేపర్లు గిట్లా సెట్ చేసుకునేసరికి 5:45 అయితే అయింది. బయలుదేరిపోవడం ఇక ఇక్కడ నుంచి. ఇది వచ్చేసి కేవ్లాని ఫ్యాక్టరీ, కట్ని మైదా. మన ఆంధ్ర బండ్లు అన్నీ వెళ్ళిపోయినాయి. ఒక్క డీసీఎం ఉంది, ఎర్రగడ్డకు పెట్టిండు అన్న. ఆ డీసీఎం ఒకటి ఉంది, మన బండి ఒకటి ఉంది. ఆ అన్న బండి ఇప్పుడే పెట్టిర్రు లోడ్కి. నా బండి అయిపోయినాక పొద్దున లేపి ఆ బండి పెట్టిర్రు. ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు. ఆడ వైట్ కలర్ డీసీఎం అవపడుతుంది కదా, అది లేలాండ్. లోడింగ్ అయితే స్టార్ట్ చేయలేదు ఇంకా. మనదైతే పట్ట కట్టుకోవడం కూడా అయిపోయింది. బయలుదేరిపోదాం ఇక. మనం లోడింగ్ పాయింట్ నుండి బయలుదేరి ఒక 50 కిలోమీటర్లు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడనే టోల్ గేట్ ఉంది. టోల్ గేట్ దాటి ఒక 500 మీటర్స్ కూడా లేదు, ఒక ప్రైవేట్ బస్ వచ్చేసి అటు లెఫ్ట్ సైడ్లోకి అయితే వెళ్ళిపోయింది అనమాట. సో ఇంతలమే ఎందుకు అట్లా జరిగింది అనేది అయితే అర్థం కావట్లేదు. జస్ట్ 500 మీటర్స్ కూడా లేదు toll gate back side. Toll gate దాటి వచ్చాడు, ఇందులోకి వెళ్ళిపోయాడు. నిద్ర ఆగలేదా లేకపోతే ఏమైంది ఏం కథ ఏం తెలియదు. ఎవరికి ఏం కాలేదు అదృష్టవశాత్తు. బండికి కూడా ఏం కాలేదు. క్రేన్లు పెట్టేసి అయితే బయటికి లాగుతా ఉన్నారు. ఈరోజు కర్రీ వచ్చేసి మాది ఆలుగడ్డ ఫ్రై. ఆలుగడ్డలు చూడండి సన్నగా తరుక్కున్నాం, తాలింపు అయితే ఉంది. కొత్తిమీర ఏడ దొరుకుతలేదు ఇటు సైడ్. ఇటు సైడ్ రేట్ ఎక్కువ అట, అసలు కొత్తిమీర దొరుకుడే గగనం అవుతా ఉంది.
కాసేపు మూత పెడదాం. కాసేపు మూత పెడితే ఉల్లిగడ్డలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చినాక పసుపు అల్లం వేసేసుకొని కలబెట్టుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత ఆలుగడ్డలు వేసేసుకొని కలబెట్టుకొని ఆలుగడ్డలు మంచిగా ఫ్రై అయిన దాకా చూసి, అంటే మొత్తం ఫ్రై అయినాక వేయద్దు, సగం అయినాక కారం పొడి వేసుకొని కలుపుకొని ఇక మొత్తం గరం గరం ఫ్రై చేసుకొని సంపడే అన్నం అయింది ఆల్రెడీ. ఇదే తీట బర్ర. ఇన్ని రోజులు అల్లం ఇంటి దగ్గరనే నూరుకొని వచ్చేది, ఇప్పుడు మేమే ఫ్రెష్గా అంటే తెచ్చుకున్న అల్లం అయిపోయింది అనమాట. 4-5 రోజులు వెయిటింగ్ అయ్యేసరికి. సో ఇప్పుడు మేమే అల్లం అదరక రసం కొనుక్కొని దంచుకున్నాం. ఫ్రెష్గా ఉంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. మావాడు వీడియో తీరా అంటే అందులో యూట్యూబ్లో వీడియోలు పెట్టుకొని చూస్తాను. ఏం చెప్పాలి మావానికి? ఆడ కూర్చొని తీస్తే ఈ లోపలి పడుతుందారా? నిమ్మలం కూల పడతాం వాడ కదా. ఒక్క నిమిషం పాటు అట్లా వెయిట్ చేసి ఆలుగడ్డలు వేసేసుకుంటే అయిపోద్ది. ఈ అంతా కాని పని చేయితోటి అయితే మంచిగా వస్తుంది. చింతపండు అంటే మంచిగా ఇలానే పిసికిపోతే చింతపండు పులుసు మంచిగా ఆలుగడ్డ పులుసు. ఇది చూస్తే ఇప్పుడు చూస్తే తింటుంది, కూర వండితే గిత్త ఇది. సగం ఆలుగడ్డలు కిందనే పోతానే ఇక కలుపుతా అంటే. ఇక రైట్ మంచిగా కలియబెట్టుకున్నాం. ఇక కాసేపు వీటిని మగ్గనిద్దాం. ఇక కారం తగినంత. లోపల భయం అవుతుందా? కారం ఎత్తా,
ఉమ్?
కారం ఎత్తా అంటే లోపల భయం అవుతుందా?
ఎందుకు భయం?
ఆకలి అవుతుందా? గరం మసాలా, గరం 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 మసాలా.
ఇవాళ నీ నోరు వలిగిపోవాలి ఆగురా బొమ్మది. మాది ఆలుగడ్డ ఫ్రై కాదు, కొత్తిమీర ఆలుగడ్డ.
ఒక్క నరేషన్ రాగానే కెమెరా రాగానే వేసిపోతాను.
తాజా తాజా ఆలు ఫ్రై రైస్. ఆడ కింద పెట్టి దిగరాదయ్యా. కుండపోత వర్షం అంటే ఇదే కావచ్చు, నార్మల్గా పడట్లేదు. వైపర్ ఫుల్ స్పీడ్ పెట్టినా కూడా ముందు కొంచెం అవపడు కష్టమే ఉన్నది. మామూలు వర్షం రావట్లేదు నాగపూర్ దగ్గర అయితే. ఇంకా మన దగ్గర ఎట్లుంది, ఇంకా బయట పిడుగులు పడతాయి. ఇప్పటికి దగ్గర దగ్గర 10-15 పడ్డాయి. దడేలు దడేలు అని సౌండ్ వస్తుంది. కొంచెం స్లోగా పోవాలన్నమాట. ఇలాంటి ఇంత పెద్ద వర్షంలో పోతే పోవాలి, లేకపోతే పక్కగా ఆపుకోవాలి. కానీ ఒకవేళ పోయినా కూడా కొంచెం స్లోగా పోవాలి, స్పీడ్ పోకుండా నిమ్మలంగా రోడ్డు గుంతలుగా అయ్యి చూసుకుంటా నిమ్మలంగా పోవాలి. ఇప్పుడు అసలే మళ్ళా వర్షం బాగా వస్తుంది కదా, వర్షం బాగా వస్తుంది కాబట్టి మన వెహికల్ వెనక వాళ్ళకి కానీ ముంగటి వాళ్ళకి కానీ అవుపడే విధంగా 4 ఇండికేటర్ అయితే ఆన్ చేసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. ఒకవేళ కొంచెం ఇగో అక్కడ ఆ దూరంలో ఒక లారీ వస్తుంది, అది మనకు కనిపించట్లేదు. అదే 4 ఇండికేటర్ వేసి ఉన్నాం అనుకో, ఆ బండి అయితే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మన వెనక ఒకవేళ ఏదైనా కారు కానీ టూ వీలర్ కానీ, టూ వీలర్ ఇంత వానాల టూ వీలర్ ఎవరు రాలే, కానీ ఒకవేళ ఏదైనా కారు వచ్చింది అనుకోండి, వాళ్ళకు వెహికల్ కనిపించకపోతే మళ్ళీ డైరెక్ట్ వచ్చి వెనక ముద్దిస్తారన్నమాట. సో అలాంటి ముద్దులు ఇవ్వకుండా మనం 4 ఇండికేటర్ ఆన్ చేసుకొని డ్రైవ్ చేసుకుంటే, అండ్ అంతేకాకుండా నేను లైట్స్ కూడా ఆన్ చేసిన, లైట్స్ కూడా ఆన్ చేస్తే మనకు బ్యాక్ సైడ్ లైట్స్ ఉంటాయి కదా, అవి కూడా వెలుగుతాయి అన్నమాట. సో దానివల్ల రిఫ్లెక్షన్ అనేది వెనక వాళ్ళకు కొంచెం రెడ్ కలర్ అనేది ఇంకా బాగా కనిపిస్తుంది, ఎల్లో అండ్ రెడ్. మనకు 4 ఇండికేటర్ ఎల్లో వెలుగుతూ ఉంటాయి కదా, సో అది అండ్ రెడ్ ఇవంతా మంచిగా విజిబిలిటీ ఉంటుంది. అండ్ మన సైడ్ బాడీ లైట్స్ కూడా ఆన్ చేసి పెట్టాను. ఒకవేళ అటు సైడ్ నుండి కూడా ఎవరైనా ఏదైనా రోడ్లో చూసినా కూడా మనకు వెహికల్ ఒకటి లైట్ వెలుగుతుంది అనే ఒక సింబల్ అయితే కనిపిస్తుంది అన్నమాట. పిడుగులు అయితే ఘోరంగా పడతాయి అసలు. నాగపూరు ఓ పక్క మొత్తం మునిగిపోయేటట్టు వర్షం వచ్చింది, మళ్ళీ ఇటు పక్కనో అసలు రోడ్డు కూడా తడవలేదు. అంటే ఇటు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతా ఉంది. సో వాటర్ అయితే అస్సలు లేవు తాగడానికి. మేము నార్మల్గా అక్కడ కంపెనీలో తెచ్చుకున్నాం కానీ అవి టేస్ట్ బాగాలేవు, సప్పసప్పగా ఉన్నాయి. పలగొట్టు పలగొట్టురా.
పలగొట్టు, ఇంకో కొనుక్కుందాంలే పలగొట్టు. అసలు పైన ఏమైనా నీళ్ళు ఆగినాయా ఏం కదా ఒకసారి చూద్దాం. పైన ఒక్క ప్లేస్లో ఆగినాయి, ఇక్కడ ఒక్క దగ్గర ఆగినాయి. ఇప్పుడు తీసుకున్నా మళ్ళీ ముంగడి పోయినాక వర్షం వస్తుంది కావచ్చు. చలో చలో. వరుణదేవుడు మాకు నీళ్లు పట్టుకున్న దానికి టైం ఇచ్చినట్టున్నాడు. పైకి ఎక్కి ఆ పట్ట మీద నీళ్ళు గిన్నెని తీయగానే కథ మళ్ళా బాత్తనే ఉండదు ఇక్కడ. ఇప్పుడే సంతోషపడ్డా ఇక అమ్మ వానలేదురా నాయన అని. కథం షురూ. నేను పోనా నువ్వు పోతావా? రాంగ్ రూట్లో ఎందుకు వస్తారే మరే? అమ్మా నీళ్ళు పట్టుకుందానికి టైం ఇచ్చిండే మనకు, అంతే. దేవుని కూడా అర్థమైంది మా బాధలు. ఆ నీళ్ళు తాగి తాగి గొంతులు ఖరాబ్ అవుతాయి అని. మా వానికి అయితే జ్వరమే వచ్చింది పాపం ఆ నీళ్ళు తాగి. అమ్మా కొద్దిపాటి వర్షం జర్రంతలు అయిపోయా. ఇంకొక 2 నిమిషాలు బయట ఉంటే కథం స్నానం చేసినట్టు ఇక అందరికి పరిస్థితి అట్లున్నది. నాగపూర్ దాటినాం, హైదరాబాద్ రోడ్లోకి దిగుతున్నాం. చంద్రాపూర్, బల్లర్ష, కరీంనగర్, వరంగల్, ఖమ్మం. ఖమ్మంలో అన్లోడింగ్ అనమాట రేపు. టైం వచ్చేసి 5 అవుతూ ఉంది. టైం వచ్చేసి 7, 6:45 అయితే కావాల్సి వస్తుంది. ఇక్కడ మనం జామ్ దగ్గరనైతే ఆపేసాము. ఇక్కడ రమేష్ అన్న బండి అయితే ఇక్కడ ఉందన్నమాట. రమేష్ అన్న వచ్చిండు డ్యూటీకి. సో అన్న అక్కడ బంక్లో డీజిల్ కొట్టిస్తా ఉన్నాడు. అబ్బో మళ్ళీ పొగ పెడతాను ఈ షాపు. సో మన బండి అయితే ఇక్కడ ఆపినాం. మనం ఆపంగానే ఇక రీజనరేషన్ స్టార్ట్ అయింది. ఇది ఒక అర్ధ గంట అవుతుంది. సో చూద్దాం, ఆ లోపు అన్న డీజిల్ కొట్టించేసుకొని పేమెంట్ చేసేసుకొని వచ్చేసి ఇక రెండు బండ్లు కలిసేసి బయలుదేరిపోదాం. ఇక గోడ బ్రిడ్జి మీద వాటర్ చూడండి, ఇంకా కొంచెం అయితే ఇక పైనుండి బ్రిడ్జి మీద నుండే పోతాయి. అంతా ఘోరంగా ప్రవహిస్తుంది.
ఇంత భారీ వర్షంలో నేను ఈ పర్సన్ నమ్ముకొని పోతాను. ఈ లారీ వెనక ఫుల్ వాన, నడి రోడ్డు మీద బండి పెట్టిండు, నన్ను పో పో అంటాడు. ఎట్ట పోతుంది ఏం కథ? మనోడు అయితే మంచి ఊగుడు ఊగుతాండు. ఓ రాములా, ఇవాళ పోతావే నువ్వు.
ఆగినప్పుడు బండి పక్క పెట్టి అయిపోద్ది.
నీడ పక్క పెట్టేటట్టున్నాడు ఆయన. ఇప్పుడు నన్ను బొమ్మని ఇండికేటర్ వేసిండు, ఆయనే అటు ఇటు తిరుగుతాండు. ఇక నేను అయిపోయింది, అయిపోయిందా?
వేసిండు వేసిండు అన్న ఇటు వాడు మన మీదకి వస్తాడు.
వాడు సపరేట్ రావాలి.
బండి ఆపు, బండి ఆపు.
పెద్ద పెళ్ళి పెద్ద పెళ్ళి బండేనే, పెద్ద పెళ్ళి బండే అది.
అది ఎవరైతే పక్కగా ఆపేస్తానమ్మా. అది పెద్ద పెద్ద బండి ఎవరు మాదే తెలిసే ఉంటుంది మనకు. అది దోస్తులు ఇగో డ్రైవర్ అంటే ఉత్తా కాదు. నైట్ 1:30 అవుతుంది. ఇగో టైర్ పంచర్ అయింది. ఇగో జాకిలు చెప్తాను, వర్షంలో వచ్చిన అంతా బురదే ఉన్నది.
దాన్ని కరెక్ట్ మోతాదులో లేపితేనే మనకు ఒకటి ఉంటుంది. మళ్ళీ ఎక్కువ లేపినా టైర్ ఎక్కదు, టైర్ ఎక్కిరా మనకు జబర్దస్త్ ఉంటుంది పట్టుకొని ఎక్కుదానికి. దగ్గర దగ్గర ఒక 400 కిలోలు తగ్గింది. నాకు ఇంతకుముందు 24.5 పట్టింది, ఇప్పుడు 25 ఎక్కుతాను. 25 ఎక్కితే నిన్న 25 ఫుల్ ఎక్కితే 36,830 వచ్చింది. డీజిల్ ఫుల్
తెల్లారిసరికి ఖమ్మం వచ్చేసి ఇక్కడ అన్లోడ్ చేసేసుకొని ఇల్లందు కూడా అన్లోడ్ చేసేసి వచ్చేసినాము. వచ్చేసాక ఖమ్మంలో మాకైతే మళ్ళీ వెంటనే మొక్కజొన్న లోడింగ్ అయితే దొరికిందనమాట. షాద్నగర్ ఇది మిల్ వచ్చేసి మనకు బండ్ల గణేష్ మిల్లుకి అయితే బండి లోడింగ్ అయితే అవుతా ఉంది. సో లోడింగ్ వేసుకొని మళ్ళీ ఇట్లా డైరెక్ట్ హైదరాబాద్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట.
పట్టా కొంచెం తడి తడిగా ఉంటే ఆరబెట్టేసుకున్నాం. ఇక్కడ బండి అయితే ఆల్మోస్ట్ సగం కంటే ఎక్కువనే లోడింగ్ అయితే అయిపోయింది. మొత్తం ఎన్ని 5 నెట్లు పడ్డాయి, 6వ నెట్ అయితే పడతా ఉంది.
ఇది వచ్చేసి షాద్ నగర్, ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను కదా. సో అరనెట్ అయితే పడతా ఉంది. అన్న వచ్చేసి సూపర్వైజరు, మనకు లోడింగ్ చేపిస్తూ ఉన్నాడు అక్కడ కూర్చున్న అన్న.
ఇక్కడ లోడ్ చేసి పట్ట కూడా వాళ్ళే అయితే కట్టేస్తారన్నమాట. సో మనం ఒక పర్సన్ మనం ఉండి హెల్ప్ చేస్తే వాళ్ళే అటు ఒకరు ఇటు ఒకరు ఉండి పట్ట అయితే కట్టేస్తారు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అయితే కలుద్దాం. ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి.